హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను ఇంట్లో chiken biryani ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. ఇది కేజీ చికెన్ అండి. చికెన్ నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారం, అలాగే చికెన్కి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొంచెం పెరుగు, కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత చికెన్ని బాగా కలుపుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకొని నానబెడుతున్నాను అనమాట. ఇది మాకు కేజీ కొలండి. అంటే ఈ లోటాతో 2 లోటాలు బియ్యం వేస్తే మాకు కేజీ అవుతుందండి. అంటే ఒక్కో లోటా హాఫ్ కేజీ అనమాట. బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఒక వెడల్పుగా మందంగా ఉండే ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేస్తున్నానండి. అదేవిధంగా కొద్దిగా కాజు ఉంటే కూడా యాడ్ చేస్తున్నానండి. 3 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పొటాటో ఉంటే యాడ్ చేస్తున్నానండి నేను. మా పిల్లలు ఇష్టంగా తింటారు chiken బిర్యానీలో పొటాటో వేస్తే. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొద్దిగా కసూరి మేతి కూడా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇంకోసారి చికెన్ని బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ హైలోనే ఉండాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి చికెన్ నుంచి వాటర్ బయటకు రిలీజ్ అవుతుంటుందండి. ఈ టైంలో మనం ఒకసారి చికెన్ మొత్తాన్ని ప్యాన్ మొత్తం సర్దుకునేలాగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి తీస్తే మనకి చికెన్ నుంచి వాటర్ సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ వాటర్ సపరేట్ అవుతున్నప్పుడే మనం ఒక టమాటా కూడా వేసి కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ రిలీజ్ అయింది కదండి, అది మొత్తం మనకి ఇంకిపోతుందనమాట. నాకు చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి మళ్ళీ అది మొత్తం ఇంకడానికి ఒక 15 to 20 minutes పట్టిందండి. చూసారా, చికెన్లో వాటర్ ఏమీ లేకుండా మొత్తం ఇంకిపోయి మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది.
ఇలా ఆయిల్ సపరేట్ అవుతే మనకి చికెన్ మొత్తం ఈవెన్గా కుక్ అయినట్టండి. ఇంకోసారి మూత పెట్టానండి. చూసారా ఎంత చక్కగా ఆయిల్ సపరేట్ అయిందో. ఇలా సపరేట్ అయితే మనకి 60 to 70% chicken cook అయినట్టేనండి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఏ బౌల్తోనైతే బియ్యం తీసుకున్నామనండి దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే 2 బౌల్స్ బియ్యం తీసుకున్నాం కదండి, ఇప్పుడు 4 బౌల్స్ వాటర్ వేసుకోవాలి. అది లోటా అంటారు కదండి, 4 లోటాలు వాటర్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. అదేవిధంగా నార్మల్ రైస్తో మనం చేస్తున్నాం కాబట్టి ఈ 4 లోటాలు కాకుండా ఒక హాఫ్ లోటా వాటర్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. అప్పుడే మనకి రైస్ కొంచెం ముదుగ్గా లేకుండా కరెక్ట్గా ఉడుకుతుందండి. నార్మల్ రైస్కి అయితే ఇలాగే యాడ్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్కి అయితే మాత్రం కొంచెం వాటర్ తగ్గించి యాడ్ చేసుకోవాలండి రైస్ క్వాంటిటీ కన్నా. ఇందాక ఓన్లీ చికెన్కి సరిపడా సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను కదండి. ఇప్పుడు రైస్కి కూడా సరిపోయేలా ఇంకో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా పైనుంచి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి మనకి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇలా వాటర్ మొత్తం బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ నానబెట్టుకున్నది కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. బిగినర్స్కి తెలియదు కదండి, ఎక్కువగా మాడిపోతూ ఉంటుంది. హీటు పెంచడం తగ్గించడం అలా తెలియదు కదండి. నేను కూడా స్టార్టింగ్లో ఎన్నోసార్లు బిర్యానీ మాడిపోయేలాగే వండేసేదాన్నండి. తర్వాత నాకు ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారండి, మనం ఒక ఐరన్ ప్యాన్ తీసుకొని మనము ఫస్ట్ బిర్యానీలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది 80% ఇంకిపోవాలండి హై ఫ్లేమ్ మీద. డైరెక్ట్గా ఇంకిపోయిన తర్వాత మనకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేయడం తెలియదు కదండి కొంతమంది బిగినర్స్కి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐరన్ ప్యాన్ తీసుకోండి. ఐరన్ ప్యాన్ తీసుకొని అది హై ఫ్లేమ్లో పెట్టి ఈ రైస్ 20% వాటర్ ఉందనగా దించేయండి. దించేసి హీట్ చేసుకొని ప్యాన్ మీద పెట్టేయండి. పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ప్యాన్ మీదనే 10 మినిట్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ ఆ ప్యాన్ హీట్ ఉంటుంది కదండి, ఐరన్ ప్యాన్ హీట్ ఆ హీట్ అన్నమాట మిగతా వాటర్ని కూడా అలా అబ్జర్వ్ చేసుకుంటుంది. కొంచెం కూడా అడుగు మాడదండి. ఎంత నీట్గా వస్తుందంటే బిర్యానీ చాలా నీట్గా వస్తుంది. చూసారా, మన బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఈవెన్గా ప్రతి మెతుకు కూడా నీట్గా ఉడుకుతుందండి. అడుగు కొంచెం కూడా మాడదు. ఒకసారి ఇలా కూడా మీరు ట్రై చేయండి బిగినర్స్ అయితే. అంతేనండి, మన చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. Thanks for watching friends.